ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో ఇది రత్నాల గురించి, రత్నధారణ. అయితే ఇక్కడ చాలామందికి సంశయం ఉంది, ఏమిటంటే ఎలాంటి రత్నం ధరించాలి, నిజంగా రత్నానికి అంత పవర్ ఉంటుందా, రత్నం ధరించంగానే ఒక్కసారిగా దశ మారిపోతుందా? కొంతమంది కొన్ని కొన్ని ఫేక్ చెప్తూ ఉంటారు, ఈ రత్నం పెట్టుకుంటే కోటీశ్వరులు అయిపోతారు. అది ఎంతవరకు నిజం? అసలు రత్నం ఎట్లా పనిచేస్తుంది, ఎవరు ఏ రత్నం ధరించాలి అనేటువంటి అనేకమైనటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రత్నం గురించి తెలుసుకుందాం. కుజగ్రహానికి సంబంధించినటువంటిది కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కుజుడికి సంబంధించినటువంటి రత్నం ఎవరు పెట్టుకోవాలి, ఏమిటి అసలు కుజ సంబంధించిన రత్నం ఏమిటి అని తీసుకున్నట్లయితే పగడము. అయితే ఈ పగడం సంబంధించినటువంటి విషయంలో చాలామందికి సంశయాలు ఏమున్నాయి అంటే, ఈ పగడము ఎవరు ధరించాలి? లగ్నానికి శుభుడైతే ధరించవచ్చు. అయితే ఆ శుభుడు కూడా పాప అయితే మళ్ళీ ధరించకూడదు. అంటే శుభుడు పాప అవడం ఏంటంటే అదే గ్రహము పాడైతే పాపగ్రహాలతో ఉంటే పనికిరాదు. ముఖ్యంగా అసలు ఏ లగ్నానికి శుభుడు అవుతాడు? పగడానికి సంబంధించిన కుజుడు అని తీసుకున్నట్లయితే మేషానికి అవుతాడు. అదేవిధంగా కర్కాటక, సింహ, వృశ్చిక, ధనుర్మీన లగ్నానికి శుభుడు. సర్వే త్రికోణ నేతారో గ్రహాః శుభఫలప్రదాః అని చెప్పి శ్లోకం ఉంది దీని మీద. కాబట్టి మరి కుజుడు పాడయ్యాడు అనుకోండి, పగడం ధరిస్తాం, చూపుడు వేలుకో లేకపోతే ఉంగరం వేలుకో పాడయ్యాడు, అప్పుడు పరిస్థితి ఏమిటి అంటే అనవసరమైనటువంటి గొడవలు పెంచుతాడు ఇక్కడ మీరు రత్నం పెట్టుకోవడం వల్ల. ఎందుకంటే ఎందుకు గొడవలు అవ్వాలి అంటే దాని ప్రభావం మన మీద ఉంది. అంటే అగ్రెసివ్ని, మన మానసిక స్థితిని, మన యొక్క ఆలోచన స్థితిని కంట్రోల్ చేసేటువంటిది ఉంది. ఇప్పుడు చూడండి, ఒక చిన్న మాట అనడం ద్వారానో ఒక అగ్రెసివ్గా ఒక స్పందించడం ద్వారానే కదా అవతల వ్యక్తి నుంచి మనకి ఒక స్పందన వస్తుంది. అంటే ఏమిటి, మీరు చూడొచ్చు, ఏ గ్రహమైనా సరే ఏ రత్నం ధరించినా సరే వాళ్ళకి అర్థం కాదు, కానీ పగడం ధరించినప్పుడు మాత్రం చాలా స్పష్టంగా వాళ్ళకి తెలిసిపోతుంది ఆ రత్నం పనిచేస్తుందా లేదా అనేటువంటిది. ఎందుకంటే వాళ్ళలో తెలిసిపోతుంది, ఆ ఎనర్జీ లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి కుజుడికి సంబంధించినటువంటి. కాబట్టి ఈ కుజుడు కనుక మీకు శుభుడయ్యాడు, ఇప్పుడు మనం చెప్పుకున్న లగ్నాలకి కొంచెం మంచి గ్రహాలతో ఉన్న అప్పుడు మాత్రమే ధరించండి.
ఇందులో పర్టికులర్గా మీకు పాప అయ్యాడు అనుకోండి, అంటే ఏంటి, ఎవరెవరు ఏ లగ్నానికి పాప అవుతాడు? శుభుడు వృషభ లగ్నానికి అవుతాడు, మిథునానికి అవుతాడు, అదేవిధంగా కన్యా లగ్నానికి అవుతాడు, మకరానికి కుంభానికి కూడా పాప అవుతాడు, తులా లగ్నానికి కూడా అవుతాడు. పాపై మరింత పాపగ్రహాలతో ఉంటే మాత్రం పొరపాటును కూడా పగడం ధరించకండి. అయితే ఇక్కడ ధరించేటువంటి విషయాల్లో వేళ్ళకు ధరించే సంబంధించి మాత్రమే చెప్తున్నాను. హారాలు గానో లేకపోతే చేతులకో లేకపోతే వడ్డానాలకు పెట్టుకునేటప్పుడు ఉండే రత్నాల గురించి ఏమి సంబంధం లేదు, హ్యాపీగా ధరించవచ్చు. అవి చెవులు కనో ఏమీ ఇబ్బంది లేదు దానికి. అయితే ఈ కుజుడు కనుక బాగున్నాడు అని అనుకున్నప్పుడు ఎవరైనా డిపార్ట్మెంట్లో ఒక మంచి దీంట్లోకి వెళ్ళాలి, ఆర్మీ రిలేటెడ్ దాంట్లో లేకపోతే సెక్యూరిటీ సర్వీసెస్ దాంట్లోని, లేనట్లయితే ఒక లీడర్గా ఎదగాలి అనుకుంటే కూడా కుజుడి యొక్క ప్రభావం బాగున్నట్లయితే బాగుంటుంది. మరికొంతమంది కుజుడు పాడేయాలంటే కుజదోషం ఉంది అందుకే పెట్టుకున్నా అంటారు. కుజదోషం ఉంటే పెట్టుకోకూడదు, ఆల్రెడీ దోషం ఉంది మళ్ళీ పెట్టుకోవడం ఏంటి దాన్ని తీసుకొచ్చి, కాబట్టి అది కాదు. కుజుడు మీ లగ్నానికి శుభుడే, కానీ కొంచెం బలం పెరగాలి అనుకున్నప్పుడు పెట్టుకోవచ్చు. అది ముఖ్యంగా మీరు అర్థం చేసుకోండి. అయితే ఈ కుజుడిది మంగళవారం నాడు చక్కగా ఉదయం 6:30 నుంచి 7:30 మధ్యలో, అంటే కుజహోరలో కానీ గురుహోరలో కానీ లేకపోతే రవిహోరల్లో కానీ పెట్టుకోవచ్చు కుజుడికి సంబంధించినటువంటిది. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన కూడా చేయాలి కుజుడిది పెట్టుకున్నప్పుడు. ఎలా అయితే రవికి సూర్యభగవానుడిది, చంద్రుడికి అమ్మవారిది ఎలా చేస్తామో, ఈ కుజుడికి సంబంధించిన రత్నం ధరించినప్పుడు ఓం స్కందాయ నమః, ఓం స్కందాయ నమః, ఓం స్కందాయ నమః అనుకుంటూ ధరించడము. దాని తర్వాత కూడా కాస్త స్కందుని ఆరాధన చేసినట్లు ఏమవుతుందంటే, ఈ కుజుడు మీకు తెలుసో తెలియకో చిన్న చిన్న దోషాల్లో ఉన్నాడు అనుకోండి, ఆ చిన్న చిన్న దోషాల్లో ఉన్నటువంటి ప్రభావం పోతుంది. పోయి మీకు మంచి ఫలితాలు రావడము, ధైర్యంగా ఏ పని చేసినా సరే మీకు ఇప్పుడు చూడండి, మనం ఏదైనా ఒక ధైర్యం చేసి చేస్తాము, అందులో ఒకసారి మనం టైం బాగుంటే నిజంగా భలే ధైర్యం చేశారంటే మంచి పని చేశారంటే, కొంతమంది అనవసరంగా ఎందుకు అట్లాంటి పిచ్చి పనులు చేశారు, ఇప్పుడు చూడండి ఎంత గొడవ అయిందో అంటూ ఉంటారు. అలాంటి ప్రభావం ఇస్తూ ఉంటాడు కుజుడు. అంటే కుజుడు బాగుంటే మనం చేసిన ఫైట్కి పేరు వస్తుంది, కుజుడు పాడైతే మనం అనవసరంగా గొడవ పెట్టుకోవడం వల్ల బ్యాడ్ నేమ్ వస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి ఇది చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా ఒక రత్నం ధరించేటప్పుడు ఫస్ట్ మీ లగ్నానికి శుభుడా పాప is the first option. రెండవది, ఆ శుభుడు శుభుడుగానే ఉన్నాడా, పాప సంబంధం కలిగి ఉన్నాడా అనేటువంటి దాన్ని చెక్ చేసుకోవాలి. మూడవది, మీకు పాపి అయినప్పటికీ కూడా శుభ ఫలితాలు ఇచ్చే దాంట్లో ఉన్నాడా. ఈ మూడింటిని తీసుకొని మీరు రత్నం ఎంపిక చేసుకోవాలి. ఇక మరొక విషయం ఏంటంటే, ఇక్కడ ఒక రత్నం పెట్టుకునేటప్పుడు ఎప్పుడూ కూడా ఈ రత్నం పెట్టుకోగానే నేను ఏదో కోటీశ్వరుని అయిపోతాను, వేల కోట్లు సంపాదించేస్తాను, 100 కోట్లు సంపాదిస్తాను అనే కాన్సెప్ట్లో ఎప్పుడు పెట్టుకోకండి. కొన్నిసార్లు కొంతమందికి అసలు ఏ రత్నము పెట్టుకోకూడదు అని ఉంటుంది. అలాంటి వాళ్ళు రత్నం పెట్టుకోకపోవడమే బెటర్. దాని బదులు చక్కగా ఓ పంచముఖి రుద్రాక్ష ఏదో మెడలో వేసుకోవడం మంచిది, గుర్తుపెట్టుకోండి. లేదా అమ్మవారి రూపు ఏదైనా పెట్టుకోవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే రత్నాలు ఏవి సపోర్ట్ చేయనటువంటి జాతకం ఉంటుంది. అలాంటప్పుడు రత్నం ధరించడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, మీకు అనవసరంగా డబ్బులు ఖర్చు తప్పితే మరొకటి లేదు. అలాగే మరొక విషయం ఏంటంటే, రత్నము ధరించేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒక రత్నం తీసుకున్నారు, సర్టిఫైడ్ మంచి ఒరిజినల్ రత్నం తీసుకున్నారు. ఆ రత్నాన్ని ముఖ్యంగా గోమూత్రంలో ఒక రోజంతా పెట్టి, తర్వాత గోవు యొక్క పాలు క్షీరంలో ఒక రోజంతా పెట్టి, దాని తర్వాత రోజు చక్కగా దాన్ని కడిగి అమ్మవారి దగ్గర లేకపోతే మీరు మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో అక్కడ పెట్టి పూజలో పెట్టుకొని దాని తర్వాత మీరు ధరించండి. అది కూడా ఒక మంచి రోజు. రవికి సంబంధించిన కెంపు పెట్టుకుంటున్నారు, ఆదివారం పెట్టుకోండి. చంద్రుడికి సంబంధించిన సోమవారం ఉదయం పూట అంటే 6:30 to 7:30 మధ్యలో, అలా ఏ వారం అయితే ఆ వారానికి సంబంధించినటువంటిది పెట్టుకోండి. అయితే ఇందులో పర్టికులర్గా అగ్రెసివ్ని పెంచేటువంటి కొన్ని ఉంటాయి. అంటే అట్లాగా పగడం ఉంది. పగడం ధరించేటప్పుడు మీ జన్మజాతకంలో కుజుడు అగ్రెసివ్ని ఇచ్చేటువంటి దాంట్లో ఉన్నాడు అనుకోండి, అప్పుడు మీరు ఆ రత్నం పెట్టుకోవడం వల్ల మీకు ఇంకా అగ్రెసివ్ నేచర్ అనేటువంటి పెరుగుతుంది. అలాంటప్పుడు ఏంటంటే, కానీ ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఆ పగడమే యోగకారకుడు అవుతాడు, కానీ అగ్రెసివ్ నేచర్ని కూడా ఇస్తూ ఉంటాడు. అలాంటప్పుడు పగడంతో పాటు ఒక స్ఫటిక కూడా ఒకటి వేసుకోండి. అప్పుడు ఏమవుతుంది, కంట్రోల్ అవుతూ ఉంటుంది. అంటే స్ఫటిక మాలలో పగడం పెట్టుకోండి, అప్పుడు అది కంట్రోల్నెస్ని ఇస్తూ ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఏ రత్నం మనం పెట్టుకుంటున్నా అది మనం ఏ పర్పస్లో పెట్టుకుంటున్నాము. మీకు అంటే మీ స్టేటస్ పెరగడానికి లేకపోతే మీ గుర్తింపు కోసం పెట్టుకుంటున్నారా, లగ్నాన్ని బలం చేసే రత్నాన్ని పెట్టుకోవాలి. లేదు ధనం కోసం పెట్టుకుంటున్నారా, అంటే ఎటువంటి ధనం రావాలని పెట్టుకుంటున్నారు, నిజంగా నా ధనాన్ని కొంచెం సపోర్ట్ చేసేటువంటి లక్షణం ఆ రత్నానికి ఉందా లేదా పెట్టుకోవాలి. అలాగే దీంతోపాటు రత్నంతో పాటు మంత్రం కూడా చేసుకోవాలి. ఇప్పుడు ఫైనాన్స్ కోసం పెట్టుకుంటున్నారు, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః. లేదు భయాలు పోవడానికి కోసం పెట్టుకుంటున్నారా, అలాంటప్పుడు ధైర్యాన్ని ఏ రత్నం పెట్టుకుంటే మీకు ధైర్యం ఇస్తుందో చూసుకొని దాంతోపాటు మీరు ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయే నమః అని నామస్మరణ చేయాలి. మరి కొంతమందికి ఏమంటే నాకు ఒక ప్రాపర్టీ కావాలి, ప్రాపర్టీస్ మూలంగా నేను ధనం సంపాదిద్దాం అనుకుంటున్నాం అంటూ ఉంటారు. అటువంటి వారికి చతుర్థం మూలంగా అంటే చతుర్థాధిపతి శుభుడై ధన సంబంధమైన కారకత్వాలను పొందున్నప్పుడు అప్పుడు ఆ యొక్క రత్నం పెట్టుకోవాలి. అంటే ఏమిటి, లేదా ఉద్యోగం చదవట్లేదు పిల్లలకి, కానీ బుధుడు కొంచెం స్ట్రాంగ్ చేసుకుంటే పిల్లలు చదువుతారు అనుకోండి, అప్పుడు చదువు పెట్టుకోవచ్చు. లేదు వ్యాపారంలో రాణించాలి, బుధుడు బాగానే ఉన్నాడు కానీ కొంచెం స్ట్రాంగ్ అయితే బాగుండు అనిపించింది అప్పుడు, కానీ పాడైపోయాడు బుధుడు, అప్పుడు మీరు వ్యాపారం కోసం అని చెప్పి బుధుడికి సంబంధించినటువంటి పచ్చ పెట్టుకోకూడదు, అంటే రూబీ అసలు పెట్టుకోకూడదు. ఇక్కడ ఏమవుద్దంటే ఇది ఎలా ఉంటుందంటే ఒక వ్యాపారం అభివృద్ధి చేయడం కోసం అసలు నడవనటువంటి వ్యాపారం దగ్గర ఇంకొంచెం ఎక్స్టెన్షన్గా ఇంకొంచెం ప్లేస్ ఎక్కువ తీసుకున్నట్టు ఉంటుంది. ముందే అది నష్టంలో నడుస్తుంది, ఉన్న రెంటే కట్టలేకపోతున్నారు, ఇంకో 2 షట్టర్లు ఎక్స్ట్రా తీసుకుంటే ఎలా ఉంటుందంటే ఇంకా రెంట్ బర్డెన్ అవుతుంది కదా. ఖర్చులు తగ్గించుకోవాల్సింది పెంచుకుంటున్నారు అక్కడ. సో అట్లా ఉంటుంది బుధుడికి సంబంధించిన రత్నం పెట్టుకోవాలనుకున్నప్పుడు. లేదు మీకు వివాహం కోసం అనుకుంటున్నాం. ఇలాంటి వివాహం కోసం పెట్టుకునే రత్నాల విషయంలో వివాహం అయ్యే వరకే పెట్టుకుని దాని తర్వాత తీసేసేయాలి, గుర్తుపెట్టుకోండి. అది సప్తమాన్ని యాక్టివ్ చేసేటువంటి రత్నం ఏది అనేటువంటి తెలుసుకోగలగాలి. అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. అప్పుడు కొంతమందికి వాళ్ళ జన్మజాతకంలో 4-8 కనెక్టివిటీ అంటారు, అంటే ఎక్కువ యాక్సిడెంట్స్ జరిగేటువంటిది నడుస్తుంది. అలాంటప్పుడు రత్నం కంటే the best ఏదైనా అమ్మవారి రూపు కానీ రుద్రాక్ష కానీ పెట్టుకోవడం మంచిది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ చాలామందికి లైఫ్లో ఎక్కువ అప్ అండ్ డౌన్స్ వస్తున్నాయండి, ఏం రత్నం పెట్టుకోవాలంటారు. నా సజెషన్ ఏంటంటే ఎక్కువ అప్ అండ్ డౌన్స్ వస్తున్నాయి అన్నప్పుడు రత్నం కరెక్ట్గా కుదిరితేనే పెట్టుకోండి. అదర్వైజ్ మీరు అమ్మవారి యొక్క నామాల్లో చక్కగా ఏదైనా ఒక నామం తీసుకొని అందులో పర్టికులర్గా లలితా సహస్రనామాల్లో ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలిక స్థల శోభితాయై నమః అనే నామస్మరణ చేయండి. ఖచ్చితంగా మీకు అప్ అండ్ డౌన్స్ అనేవి తగ్గుతాయి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏంటంటే మీరు రత్నం పాయింట్ నెంబర్ 1 ఏ పర్పస్ మీద పెట్టుకుంటున్నారు, ఆ పర్పస్కి సపోర్ట్ చేసేటువంటి బలం ఆ రత్నానికి ఉందా లేదా. మూడోది ఏంటంటే ఎక్కడ కూడా మీరు అనవసరమైనటువంటి యాడ్స్ అవి చూసి రత్నం పెట్టుకోగానే కోటీశ్వరులు అయిపోతారు, లక్షాధికారులు అయిపోతారు, ఇంకా అసలు విశ్వ విజేత అయిపోతారు అనేటువంటి ఎక్కడ ఏ పురాణాలు లేవు, గుర్తుపెట్టుకోండి. అగ్ని పురాణంలో మాత్రం చాలా స్పష్టంగా రత్నము, రత్నం యొక్క ఇది ఉంది క్లియర్గా. కాబట్టి సపోర్ట్ చేస్తుంది. ఎక్కడా కూడా మీ దశను పూర్తిగా మార్చేసేయడం, మీరు ఏ పని చేయకపోయినా ఇంట్లో కూర్చుంటే డబ్బులు రావడం ఇట్లాంటివి ఏమీ ఉండవు. రత్నధారణ వల్ల మీ పనికి కొంత సపోర్ట్ చేస్తుంది, మీ మానసిక స్థితికి కొంత సపోర్ట్ చేస్తుంది, మీలో తెలియని ఒక బలాన్ని పెంచుతుంది, అంతవరకు ఉంటుంది దాని ప్రభావం. అంతేగాని పూర్తిగా ఏదో మారిపోతుంది రత్నం పెట్టుకోవడం వల్ల అని అనుకోకండి. అది కూడా కరెక్ట్ రత్నం పెట్టుకుంటేనే సపోర్ట్ చేస్తుంది, అదర్వైజ్ అలా సపోర్ట్ చేయదు. ఇది గుర్తుపెట్టుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.